గణేష్ నిమజ్జనాలకు నగరం ముస్తాబైంది. మండప నిర్వాహకులు గణనాథులను గంగమ్మ ఒడికి చేర్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు వినాయకుడికి వినాయకుడికి పూజలు అందించి ఇప్పుడు నిమజ్జనం చేయడం బాధగా ఉందంటున్నారు కమిటీ సభ్యులు. నగరంలో నిమజ్జనాలకు సంబంధించి మరింత అప్డేట్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
గణనాథులు ఇప్పటి వరకు పూజలు అందుకుంటూ వస్తున్నారు. ఇక ఈ రోజు నుంచి కూడా పెద్ద విగ్రహాలు అన్నీ కూడా నిమజ్జనానికి తరలి వెళ్ళబోతున్నాయి. ప్రస్తుతం మనం ఒకసారి విజువల్లో చూసుకోవచ్చు. మొత్తం ఏదైతే నిమజ్జన ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లు అన్నింటినీ కూడా మండపాల నిర్వాహకులు అయితే చేసుకుంటున్నారు. మొత్తం డీజేలు అలాగే మంచి లైట్లు వెలిగే విధంగా కూడా అన్నింటినీ కూడా ఎంత పాష్గా చేసే విధంగా కూడా అన్ని మండపాల నిర్వాహకులు అయితే చేస్తున్నారు. వీటితో పాటు ఈ ఏవైతే ట్రక్స్ ఉంటాయో వాటన్నింటిని కూడా ఇప్పటికే సిద్ధం చేసుకున్నారు. పెద్ద సంఖ్యలో వాటన్నింటిని కూడా ఇప్పటికే చేస్తున్నారు. చాలా మంది కూడా నిర్వాహకులు, మండపాల నిర్వాహకులు అన్ని కూడా మొత్తం ఈ కర్రలు తీసేయడం తదితర అన్ని పనులు కూడా చేస్తున్నారు. వీటన్నింటిని కూడా ట్రక్స్లోకి ఎక్కించి నిమజ్జనానికి తీసుకువెళ్ళబోతున్నారు. సో ప్రస్తుతం మనం ఇస్మాయిల్ బజార్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు విజువల్స్లో మొత్తం కూడా అన్ని ఎక్కడికక్కడ కర్ర తొలగింపు పనులు జరుగుతున్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి మనం కూడా నిర్వాహకులు ఉన్నారు. ఎందుకంటే తొమ్మిది రోజుల పాటు ఎంతో అత్యంత ఘనంగా మంచి పూజలు నిర్వహిస్తారు. కానీ ఒకసారిగా తీసుకెళ్ళాలంటే వాళ్ళ మనసు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఏ విధంగా తీసుకెళ్తున్నారు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, తొమ్మిది రోజుల పాటు కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తారు, తీసుకెళ్ళాలంటే కొంత బాధ అనిపిస్తుంది. మీరు నిమజ్జన ప్రక్రియ ఎక్కడ చేయబోతున్నారు, ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు,
hmtv ప్రేక్షకులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. దాదాపు తొమ్మిది రోజులు ఘనంగా పూజలు చేసుకొని ఈరోజు నిమజ్జనం చేయాలంటే చాలా బాధగా ఉంటుంది. ఒక వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసినాము, దా వినాయకుడు హోమం చేసినాము, లలిత సహస్రనామాలు, ఒక ఐదు వందల పదహారు శారీ డిస్ట్రిబ్యూషన్ ఒక రోజు, దాదాపు రంగ వైభవంగా రోజు ఒక ప్రోగ్రాంతో చాలా ఘనంగా ఏర్పాటు చేసినాము. ఈరోజు మన ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయడానికి పోతున్నాము. ఒక మూడు వందల మంది పూణే నుంచి, ముంబై నుంచి ఆర్టిస్టులు వచ్చి ఇక్కడ రంగ వైభవంగా మహాశోభ శోభయాత్ర జరగబోతుంది. ఇవాళ
ఎంతమంది వస్తారు, అంటే జనాలు ప్రజలు ఎంతమంది ఇక్కడి నుంచి బయలుదేరుతారు,
భక్తులు దాదాపు సుమారుగా ఒక ఐదు వేల నుంచి పదివేల మంది దాకా ఉంటారు ఇవాళ. ఎందుకంటే మేము ఇరవై తొమ్మిదో సంవత్సరం ఇది. అందరికీ హైదరాబాద్లో చాలా ఘనంగా చేస్తామని చెప్పి అది ఆల్రెడీ ఒక ట్రేడ్ మార్కు, ఈ సమయ బజార్లో మనం బాగా చేస్తామని చెప్పి. అదే కాకుండా మనకి ఇక్కడ సంతోషిమాత టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ ఉండడం కూడా ఆ భక్తులు కూడా బాగా ఇక్కడ రంగవైభవంగా వస్తారు.
ఎంత ఎన్ని గంటలు పడుతుంది ఇక్కడ నుంచి నిమజ్జనానికి వెళ్ళేసరికి, ఎన్ని గంటలు పడుతుంది అక్కడికి?
దాదాపు ఏడున్నరకి ఇవాళ స్టార్ట్ అవుతుంది మహాశోభయాత్ర. మొదలు మహా ఆరతి అయిన తర్వాత ఆ తర్వాత ఒక్కొక్క ఆర్టిస్టులు ప్రారంభం చేసుకుంటా. సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి వన్ ఓ క్లాక్ ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. నిమజ్జనం అయ్యే వరకు పొద్దున్న ఫోర్ ఫైవ్ అవుతుంది.
మొత్తానికైతే నిర్వాహకులు అయితే ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే తొమ్మిది రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అలాంటిది ఒకసారిగా కూడా తీసుకెళ్లాలంటే వాళ్ళకు కూడా మండప నిర్వాహకులకు కూడా కొంత బాధ కనిపిస్తుంది. కానీ నిమజ్జన ప్రక్రియను మాత్రం అత్యంత ఘనంగా నిర్వహిస్తామంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. మొత్తం లైట్స్ అన్నింటినీ కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి ఏడు గంటలకు ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతారు. దాదాపుగా ఇప్పటికే చిన్న విగ్రహాలన్నీ కూడా ఖైరతాబాద్ గణేష్ ఏదైతే మన ఇక్కడ నిమజ్జనానికి అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి ఏవైతే ఈ పెద్ద విగ్రహాలన్నీ కూడా సాయంత్రం ఏడు గంటల సమయంలో ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడ ట్యాంక్ బండ్ వద్దకు వెళ్ళేసరికి రాత్రి పదకొండు కల్లా అక్కడికి చేరుకుని అక్కడ గణనాథుడి నిమజ్జనం అయితే చేస్తారు. సో ఓవరాల్గా సిటీ పరంగా అంతా కూడా దాదాపుగా ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రోజు దాదాపుగా ఒక ఎనిమిది వేల నుంచి పదివేల విగ్రహాలు మొత్తం గ్రేటర్ పరంగా కూడా నిమజ్జన కార్యక్రమం జరిగే అవకాశం ఉందని అధికారులు అయితే భావిస్తున్నారు. సో ఇది ఇక్కడ కోటిలో పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రవితో ఆర్కే hmtv హైదరాబాద్.